నమో వెంకటేశాయ నమ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎంతోమంది కష్టాలను గట్టెక్కించిన ఈ వెంకటేశ్వర స్వామి ఏడు వారాల వ్రతము ఎలా చేసుకోవాలో అనేది ఈ వీడియోలో నేను చెప్తున్నాను. చూసి తప్పకుండా చేసుకొని వాళ్ళు విని చేసుకోవాలని అనుకుంటున్నాను. ఏడు వారాల వ్రతము చాలా నిష్టగా మన భక్తితో చేసుకోవాలి. ఏడు పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు శనివారము మంచి రోజు చూసుకొని ఈ వ్రతం స్టార్ట్ చేయాలి. కోరుకున్న కోరికలు తీరుస్తాడు వెంకటేశ్వర స్వామి. మనం ఏం మొక్కుకుంటామో అది తప్పకుండా తీరుస్తాడు. ఏడు వా ఏడు వారాలలో ఏదో ఒక వారం మనకు దేవుడు మహిమ చూపిస్తూ ఉంటాడు. మనం మొక్కుకున్న కోరిక కూడా తీరుస్తూ ఉంటాడు. ఒక్కసారి మీరు చేయని వాళ్ళైతే ఈ వీడియో చూసి ఏడు వారాల వ్రతం చేసి చూడండి. మహిమగల దేవుడు వెంకటేశ్వర స్వామి మన కష్టాలను గట్టెక్కిస్తాడు. ఏడు వారాలు మొదటి వారం నుంచి ఏడు వారాలు ఏడు వారాలతో స ఎనిమిదో వారం కూడా చేసుకోవాలి వడ్డీతో సహా. చాలా మహిమగల స్వామి ఏడుకొండలవాడు. పిండి దీపాలతో మనము స్వామివారిని కొలుచుకుంటే ఏ మొక్క అయినా తీరుస్తాడు. చదువు కానీ ఇంకే సమస్య అయినా కానీ తీరుస్తాడు ఆ స్వామి. అంత మహిమగల స్వామి, కలియుగ ప్రత్యక్ష దైవము మన వెంకటేశ్వర స్వామి. నేను మొదటి వారం చేసుకున్నాను, దేవుడు నాకు కళ్ళల్లో కనిపించాడు. ఆ తర్వాత ఇంకా రెండో వారము అదే, మూడో వారము, నాలుగో వారం అలాగే చేసుకుంటూ వెళ్ళాను. నాకు చాలా బాగా అనిపించింది. మనము భక్తితో మనము చేసుకుంటే ఆ స్వామి ఏ రూపంలో అయినా మనకు కనిపిస్తాడు. ఏడు ఏడు వారాలలో ఎనిమిదో వారం వడ్డీతో సహా చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి వడ్డీ అంటే ఇష్టం కాబట్టి వడ్డీ కాసుల వాడు అంటారు కదా. ఈ స్వామికి ఏడు వారాల వ్రతం చేసుకొని ఒక్కసారి చేసుకొని చూడండి, మీకే ఆ మహిమ తెలుస్తుంది. అంత మహిమగల దేవుడు. నేను నమ్మినాను కాబట్టి నేను ఏడు వారాల వ్రతం చేసుకున్నాను. మీరు కూడా చేసి చూ.